Palakollu నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి నిమ్మల రామానాయుడు పలు అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో పాల్గొన్నారు. పూలపల్లి ఛానల్ ఇరిగేషన్కు సంబంధించి 30 లక్షలతో కల్వర్ట్ నిర్మాణం, పాలకొల్లు 27వ వార్డులో 1.5 లక్షలతో క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. మైనార్టీలు, దళితులు సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. మేలోపు పనులన్నీ పూర్తి చేసేలా అధికారులకు సూచనలు చేసినట్లు తెలిపారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ప్రధాన ఎజెండాగా ముందుకెళ్తూ అందులో భాగంగా ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో కూడా అభివృద్ధిలోను సంక్షేమంలోను ముందు వరుసలో నిలపాలనేటువంటి ఆలోచనలో అందులో భాగంగా ఈరోజు మన పాలకొల్లు క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కి సంబంధించి 1,50,00,000 రూపాయలు, అదేవిధంగా 27వ వార్డుకి సంబంధించి క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కి 30 లక్షల రూపాయలు, అంటే ఈరోజు 1,80,00,000 రూపాయలతోటి ఈవేళ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్స్ ఇంప్రూవ్మెంట్స్ కి బ్యూటిఫికేషన్ నిమిత్తం ఈరోజు నిధులు మంజూరు చేసి దైవజనులతో ఈ పనులు ఈ రోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈవేళ దళితులు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సంక్షేమమే మా ప్రధాన లక్ష్యంగా, ధ్యేయంగా పనిచేసేటువంటి వ్యక్తులు మేము. గతంలో కూడా 2014-19లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఎస్సీ సప్లై నిధులు పాలకొల్లుకు తీసుకొచ్చి ఆ రోజు 10వ వార్డు, 11వ వార్డు, 16వ వార్డు, 18వ వార్డు, 21వ వార్డు, 26వ వార్డు, 27వ వార్డు, 31వ వార్డు పెద్ద ఎత్తున 45 కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజు ఎస్సీ సప్లై నిధులు టౌన్ లో పనిచేసాం. అదేవిధంగా రూరల్లో కూడా మరి దగ్గర దగ్గర 1,140 కోట్ల రూపాయలు రూరల్ ఫండ్స్ తీసుకొచ్చాం ఎస్సీ సప్లై నిధులు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు ఆ దళితులు, ఆ క్రైస్తవులు, మైనార్టీల సంక్షేమమే ధ్యేయంగా ఇప్పుడు మొన్ననే మీరు చూసారు, ఏదైతే మైనార్టీలకు సంబంధించి 2 కోట్ల రూపాయలు షాదీఖానా నిమిత్తం మరి నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌడశెట్టిబలిజ భవనంకి ఒక 3 కోట్ల రూపాయలతో ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మొన్ననే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ ఉంటే గతంలో 3 కోట్ల రూపాయలతోటి మనం నిర్మాణం చేసాం. మళ్ళీ మొన్ననే ఫర్నిచర్ కి, జనరేటర్ ఇటువంటి వాటికి 75 లక్షల రూపాయలు మళ్ళీ నిధులు మొన్ననే నేను మంజూరు చేశాం. అంటే ఇట్లా మైనార్టీలు, దళితులు సంక్షేమమే ప్రధానంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో కూడా ముఖ్యంగా క్రైస్తవులు మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నేను కూడా శాసనసభ్యుడిగా వాళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ కష్టాలను నేను కూడా చూడడం జరిగింది. ఆ బరెల్ గ్రౌండ్కి వస్తే కనీసం కాలు లోపల పెట్టలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో మరి వాటిని కూడా ఒక సుందర వనాలుగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచనతోటే మరి ఈవేళ ఆ క్రిస్టియన్ బరెల్ గ్రౌండ్కి సంబంధించినటువంటి పనులను కూడా మరి దగ్గరుండి పర్యవేక్షించి ఇప్పుడే అధికారులకి, ఏజెన్సీ కూడా మేము చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ప్రధాన ఎజెండాగా ముందుకెళ్తూ అందులో భాగంగా ఈరోజు Palakollu నియోజకవర్గంలో కూడా అభివృద్ధిలోను సంక్షేమంలోను ముందు వరుసలో నిలపాలనేటువంటి ఆలోచనలో అందులో భాగంగా ఈరోజు
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.